మాజీ సీఎం అయ్యారు జగన్. ఆయన తాడేపల్లికి దూరంగా, అధికారానికి చాలా దూరంగా ఉండటం ఇటీవలి కాలంలో ఒక విశేషం. జగన్ బెంగళూరులోని తన ఇంట్లో వారానికి పైగా ఉంటూ వస్తున్నారు. ఆయన రెస్ట్ మోడ్లో ఉన్నారు అని వైసీపీ నేతలు చెబుతున్నారు. ఓటమి అనే భారీ బాధ నుంచి ఉపశమనం పొందేందుకే జగన్ ఈ విధంగా బెంగళూరు వెళ్లారు అని కూడా అంటున్నారు. జగన్ పులివెందులలో పర్యటించిన ఫోటోలు బయటకు వచ్చాయి. ఆ తర్వాత మాత్రం జగన్ గురించిన బొగట్టా కానీ పిక్స్ కానీ ఎక్కడా లభించలేదు. ఆయన బెంగళూరులో తన నివాసంలో ఉంటున్నారు అని మాత్రమే సమాచారం ఉంది. ఇదిలా ఉంటే తాజాగా ఒక పిక్ అయితే సామాజిక మాధ్యమాలలో వైరల్ అవుతోంది. జగన్ వైట్ పైజామా, బ్లాక్ ప్యాంట్తో కనిపించారు. పైగా ఆయన చెప్పులు కూడా వెరైటీగా ఉన్నాయి. దాంతో జగన్ స్టైల్ మార్చారు అని సోషల్ మీడియాలో కామెంట్స్ పడుతున్నాయి. బెంగళూరులోని ఫామ్ హౌస్లోని ఫోటోగా దానిని చెబుతున్నారు. అయితే ఇది ఫేక్ ఫోటోనా అన్న చర్చ సాగుతోంది. కానీ కాదేమో అని కూడా అంటున్నారు. ఇక జగన్ పాదయాత్ర నుంచి కూడా కాకి ప్యాంట్, వైట్ షర్ట్తో కనిపించేవారు. అదే ఆయన యూనిఫామ్ డ్రెస్ కోడ్గా ఉండేది. సీఎంగా ఐదేళ్లు కూడా ఆయన అలాగే కనిపించారు. అయితే బెంగళూరులో మాత్రం ఆయన డ్రెస్ కోడ్ మారింది అని అంటున్నారు. బ్లాక్ అండ్ వైట్లో కనిపించారు. అది కూడా పొడవాటి పైజామాతో మొత్తం మూడొంతులు కప్పేస్తూ ఉన్నది ధరించారు. ఇక చెప్పులు కూడా నల్లటి రంగులోని ఒక సాధారణమైనవి ధరించారు. ఈ పిక్లో జగన్ చిరునవ్వుతో కనిపించినా ఆ నవ్వులో వెలుగులైతే పెద్దగా లేవు అని అంటున్నారు. సీఎం కాదు, మాజీ సీఎం అన్న ట్యాగ్ని భరించడం బహు కష్టం. దాంతో బాధ నుంచి ఉపశమనం పొందే క్రమంలో చిందించిన నవ్వుగానే ఉంది అంటున్నారు. మొత్తానికి జగన్ ఓటమిని జీర్ణించుకున్నట్లుగా అయితే కనిపిస్తున్నారు. అయితే ఆయన డ్రెస్ కోడ్ మారింది. ఇక మీదట బ్లాక్ అండ్ వైట్ తో కనిపిస్తారా లేక అంతకుముందు విపక్షంలో ఉన్నప్పటి మాదిరిగా వివిధ రంగుల షర్ట్లను ధరిస్తారా అన్నది చూడాలి. ఏది ఏమైనా జగన్ పిక్ మాత్రం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది.